MBBS in just 16 lakhs. Kyrgyzstan, Central America, Russia, Georgia. Orbit Global Education.
నమస్తే, welcome to iDream Social Spotlight with Kavitha. Make America great again అనే నినాదంతో అమెరికా అధ్యక్షుడిగా పగ్గాలు చేపట్టినటువంటి డొనాల్డ్ ట్రంప్ అక్కడున్నటువంటి టెక్ సంస్థలకు కూడా దేశభక్తి పెంచుకోవాలని చెప్పారు. అమెరికాలో సబ్సిడీలు తీసుకుంటూనే విదేశాల్లో కంపెనీలు పెడుతున్నారు, ఇండియన్స్ ని హైర్ చేసుకుంటున్నారు. అది కాదు కావాల్సింది, ఫస్ట్ అమెరికన్లకి ప్రాధాన్యత ఇవ్వాలి అని చెప్పారు. యాక్చువల్ గా మన భారతదేశానికి చెందినటువంటి ఉద్యోగుల మీద ఎఫెక్ట్ పడుతుందా? మన వాళ్ళు ఎలా ఆలోచించాలి? తిరిగి భారత్కి రావాల్సినటువంటి పరిస్థితులు వచ్చాయా? మనతో పాటుగా ఉన్నారు Centre for Human Security Studies founder doctor Ramesh Kanneganti గారు. రమేష్ గారు నమస్కారం.
నమస్తే కవిత మేడం గారు.
సో అమెరికా ఫస్ట్, లాయల్ గా ఉండండి అనేటువంటి మాటల్ని నిన్న ఏఐ సమ్మిట్ లో డొనాల్డ్ ట్రంప్ అక్కడ ఉన్నటువంటి కంపెనీలకు చెప్పారు. సో దాని సారాంశం ఏంటి? భారతీయులకు ఉద్యోగాలు అస్సలే ఇవ్వద్దు అనా, లేకపోతే మన వాళ్ళకి ప్రయారిటీ ఎక్కువ ఇవ్వమనా?
కవిత గారు, first I would like to thank you for bringing out a wonderful and a very timely topic. చాలా కాంటెంపరరీ, లేటెస్ట్. అంటే మీరు గత 12 గంటల్లో జరిగిన దాని గురించి మాట్లాడమని అడుగుతున్నారు. సో మన I dream ప్రేక్షకులకి it's definitely going to benefit. నేను డాక్టరేట్ ఇన్ అమెరికన్ స్టడీస్ చేశాను, PhD in American studies. ఆ మాట ఎందుకు చెబుతున్నానంటే American government politics, foreign affairs నిశితంగా పరిశీలిస్తా అక్కడ డొనాల్డ్ ట్రంప్ తీసుకున్న నిర్ణయాలు భారతదేశం మీద కానీ ప్రపంచ రాజకీయాలు, ప్రపంచ వర్తక వాణిజ్య వ్యాపారాల మీద ఏ విధంగా ప్రభావితం చూపిస్తవి అనే దాని మీద మాట్లాడేందుకు నాకు ఒక డాక్టరేట్ ఇన్ అమెరికన్ స్టడీస్ ఉంది కాబట్టి మా అబ్జర్వేషన్స్ చాలా వరకు సైంటిఫిక్ గాను టు the reality ఉంటాయి. మీరు అడిగిన ప్రశ్నకి నా సమాధానం నెంబర్ 1 ఏంటంటే, డొనాల్డ్ ట్రంప్ నిన్న ఏ యాక్షన్ ప్లాన్ని విడుదల చేస్తా కృత్రిమ మేధస్సుతో ఏ విధంగా సంపద సృష్టి చేయాలి అనేది నెంబర్ 1 లక్ష్యం. దాంట్లో భాగంగా let's make America great again, MAGA, MAGA, make America great again అని డొనాల్డ్ ట్రంప్ ఎలక్షన్ నినాదంతో ఎలక్షన్ గెలిచారు. 100% డొనాల్డ్ ట్రంప్ ఒక విధంగా చూస్తే he so right. He has to satisfy the people whom they have invested faith in Donald Trump. ఎవరైతే అమెరికా యొక్క బాగోగులు కోరుకుంటారో వాళ్ళకే అమెరికా యొక్క అధ్యక్ష భవనంలో కూర్చునే అర్హత ఉంటుంది అనే ఒక ఫార్ములాకి డొనాల్డ్ ట్రంప్ 100% న్యాయం చేస్తున్నాడు. ఆ విధంగా చూస్తే ముఖ్యంగా అమెరికాలో పుట్టి పెరిగిన అమెరికన్స్కి ఎక్కువ అవకాశాలు ఇవ్వండి. మీరు గూగుల్ కానీ, మైక్రోసాఫ్ట్ కానీ, ఇన్ఫోసిస్ కానీ, లేకపోతే యాపిల్ కానీ, లేకపోతే any name big company you name or Microsoft కానీ, any big company you name, he is appealing to all the CEOs of those AI companies. Nvidia is a very big AI company, artificial intelligence company Nvidia. Nvidia యొక్క గ్రాస్ డొమెస్టిక్, అంటే ఎన్విడియా యొక్క ఆదాయము మన దేశానికి సంబంధించిన ఆదాయంతో అంటే జీడిపిలు రెండు మ్యాచ్ అవుతాయి.
ఓకే.
అంటే ఒక మల్టీనేషనల్ కంపెనీ అయిన ఎన్విడియా ఏఐ వాటి యొక్క జీడిపి, అంటే వాటి యొక్క టోటల్ ఇన్కమ్ ఆర్ రెవెన్యూ అనండి, equal to India's $3 trillion.
Okay.
మన భారతదేశానికి 3 ట్రిలియన్ డాలర్లు, 3.5 4 ట్రిలియన్ డాలర్ల మధ్య మనం ఉంటే, ఎన్విడియా అనే ఒక ఏఐ కంపెనీ, చిప్ మేకింగ్ అని ఏఐలో ఉన్న కంపెనీకి ఉన్న total assets $3.5 trillion. You know what I'm talking? A corporate company's money is equal to a country's, the most populous country's gross domestic product.
Good.
రెండు ఈక్వల్గా ఉన్నాయి. ఇలాంటి తరుణంలో ఆయన ఏమంటున్నారు? అమెరికన్స్కి మాత్రమే ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వండి, అటు చైనాకి ఇవ్వద్దు, ఇటు ఇండియాకి ఇవ్వద్దు. మన ఫ్యాక్టరీ, అమెరికా ఫ్యాక్టరీలు తీసుకెళ్ళి చైనాలో పెట్టొద్దు, చైనా వాళ్ళకి ఎక్కువ భాగస్వామ్యం ఇవ్వద్దు, ముందల మన అమెరికన్స్ని పట్టించుకోండి. అలానే సైన్స్, టెక్నాలజీ, ఇంజనీరింగ్, మ్యాథమెటిక్స్, మెడిసిన్లో నెంబర్ 1 అయిన ఇండియన్స్ని కూడా ఎక్కువ హైర్ చేసుకోవద్దు, ముఖ్యంగా అమెరికా వాళ్ళని ఫస్ట్ హైర్ చేసుకోండి. అమెరికా అంటే అక్కడ what does he mean? Anglo Saxon, America born, యుఎస్లో పుట్టి పెరిగిన వాళ్ళకి మొదటి ప్రాధాన్యత ఇవ్వండి. ఇంతవరకు డొనాల్డ్ ట్రంప్ ఇది ఒక వాదన, ఇది correct. Yes, I also endorse what Donald Trump said. But at the same time Donald Trump చెప్పినంత మాత్రాన ఎన్విడియా కానీ, మైక్రోసాఫ్ట్ కానీ, ఇన్ఫోసిస్ కానీ, గూగుల్ కానీ, మెటా కానీ, ఈ కంపెనీలు ఏవి డొనాల్డ్ ట్రంప్ మాటినవు. ఎవరైతే వాళ్ళకి టాలెంట్ ఉందో, ఎవరికైతే వాళ్ళకి ఎటువంటి టాలెంట్ అవసరమో ఆ టాలెంట్నే తీసుకుంటారు. ఎటువంటి టాలెంట్ అవసరము అంటే ఇండియన్ టాలెంట్ అవసరము. ఎందుకంటే సైన్స్, టెక్నాలజీ, ఇంజనీరింగ్, మ్యాథమెటిక్, మెడిసిన్లో ఇండియాని మించిన తురుంఖాను ఈ రోజున 2025న, అంటే పరిస్థితులు మారొచ్చు, వాళ్ళ బళ్ళు అవుతాయి, బళ్ళు వాళ్ళు అవుతాయి, that's a different thing, that's a different ball game altogether. But as of now today, as I'm talking to you in Hyderabad iDream Studios on 25th of July 2025, ఇండియాని మించిన science, technology, engineering, mathematics, medicine లాంటి బ్రెయిన్ పవరు ఇప్పటికిప్పుడు ఓవర్ నైట్ ఎవరి దగ్గర లేదు. That's why Donald Trump చెప్పింది ఆయన రెటరిక్గా మాత్రమే మిగిలిపోద్ది, కానీ రియాలిటీలో పప్పులు ఉడకవు. ఆయన చెప్పింది ఎవరు పట్టించుకునే పరిస్థితి లేదు.
ఈ విధంగా చూసినప్పుడు Donald Trump will not be taken seriously by all these multinational companies in the United States, because they can't do away with talent overnight. Talent is abundantly available from Indian brains. So we rule the roost. మనల్ని ఎవరు రీప్లేస్ చేసేవాళ్ళు, ఎవడరా మనల్ని ఆపేది అనే యాటిట్యూడ్లో మనం ఉన్నాం.
అయితే మన మేధో సంపత్తి అంతా ఇక్కడి నుంచి తరలిపోతోంది. అమెరికాలోనో ఇంకో దేశంలోనో అక్కడ కావాల్సినటువంటి వనరులని డెవలప్ చేయడంలో మనమే ప్రముఖ పాత్ర వహిస్తున్నాము అనేటువంటి భావనతో వాళ్ళని మళ్ళీ మన భారతదేశంలో పెట్టుబడులు పెట్టండి అనేటువంటి ఒక మాటని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కూడా పదే పదే చెప్తూ ఉన్నారు. కరెక్ట్గా అక్కడ ఉన్న వాళ్ళని మన దగ్గర పెట్టుబడులు పెట్టమంటున్నారు. ఇప్పుడు ట్రంప్ కూడా అదే మాట చెప్తున్నాం, మన వాళ్ళు వెళ్ళి విదేశాల్లో పెట్టుబడులు పెడుతున్నారు, అలా పెట్టడానికి వీల్లేదు, సో దాని మీద విపరీతమైనటువంటి సుంకాలు నేను విధిస్తాను అంటే ఇండైరెక్ట్ గా మనం ఏదైతే కోరుకుంటున్నామో అదే మాట కాదు అనేది చెప్తున్నారు ఆయన.
మనం సంస్కృతి సాంప్రదాయాల గురించి మాట్లాడుతూ ఉంటాం కదా, యద్భావం తద్భవతి.
Okay,
As you sow so you reap. Donald Trump ఏమి సో చేశాడు అంటే ఏమి నాటాడు? మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అంటే అమెరికా యొక్క లాస్ట్ గ్లోరీని మళ్ళీ రీక్లెయిమ్ చేద్దాము. ప్రధానమంత్రి మోడీ గారు ఏం కోరుతున్నారు? అఖండ భారత్. అంటే భారతదేశం కోల్పోయిన ఆ గ్లోరీ ఉందే, ఒకప్పుడు మణులు మాణిక్యాలు రత్నాలు రోడ్డు మీద పోసి వీధుల్లో పోసి అమ్మేవాళ్ళు. శ్రీకృష్ణదేవరాయల టైం కానీ అక్బర్ టైం కానీ అంటాం కదా మనం చాలా మన కథల్లో, మన చరిత్రలో, మన హిస్టరీలో చాలా రత్నాల సీమ, రాయలసీమ, రత్నాల సీమ ఇవన్నీ ఉండేవి కదా.
రత్నాల సీమ అనేది
మళ్ళీ ఆ గ్లోరీని గెయిన్ చేయమని ఎవరు అడుగుతున్నారు? ఆ గ్లోరీని మళ్ళీ రీక్లెయిమ్ చేయమని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అడుగుతున్నారు. తప్పేమన్నా ఉందా? భారతదేశం నుంచి చూసినప్పుడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చెప్పిన మాట తప్పు లేదు. కానీ భారతీయులు కాకుండా బయట దేశస్తులు చూసినప్పుడు మోడీ గారి మీద అప్పుడు వాళ్ళు ఏమనుకుంటారు, ఓ ఈయన మొత్తం అవకాశాలు ఓన్లీ భారతీయులకే ఇవ్వమంటున్నాడు, మేక్ ఇన్ ఇండియా అంటున్నాడు, make in India, made for India, digital India, stand up India, ఈ మోడీ గారు చేసే పథకాలన్నీ ఇండియన్స్ కోసమేనంట, మనం welcome కాదు, ఇది ఫారెన్ టాలెంట్, మనం ఎందుకులో వెళ్తాము, ఆయన మనకి మ్యాచ్ అవ్వదు అని అనుకుంటారు, భావన వస్తుంది.
డోర్స్ క్లోజ్ చేశాడు అనే భావన
అట్లానే డొనాల్డ్ ట్రంప్ కూడా when he speaks for the country, because he won the election by American voters, America యొక్క ఓటు హక్కును ఉపయోగించుకొని, అమెరికాలో పుట్టి అమెరికాలో పెరిగి ఓటు హక్కు ఉపయోగించుకొని అమెరికా అధ్యక్షుడైన ఆయన ఆబ్వియస్లీ ఫస్ట్ ప్రిఫరెన్స్ అమెరికాకే ఇస్తాడు. సో దాంట్లో మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం కానీ, దాన్ని ఒక వివాదాస్పదంగా చూడాల్సిన అవసరం కానీ లేదు. రియాలిటీని రియాలిటీ లాగా యాక్సెప్ట్ చేసి ఎక్కడ కలుస్తాము, ఎక్కడ విడిపోతాము, మళ్ళీ ఎక్కడ కలుస్తాము అని. There are no permanent friends, there are no permanent enemies in international relations. Only interest of that particular nation at that particular moment is permanent.
అంతర్జాతీయ సంబంధాల్లో శాశ్వత శత్రువులు, శాశ్వత మిత్రులు లేరు. ఆ దేశ ప్రయోజనాలే శాశ్వతంగా ఆ దేశాధ్యక్షుడు పనిచేస్తాడు దానికోసం.
ఇప్పుడు దేశభక్తి పెంచుకోవాలి, లాయల్గా ఉండాలి, జాతీయవాదాన్ని పెంచుకోండి అనేది వాళ్ళ స్వార్థంగా చూడాలా, లేకుంటే నిజంగానే అమెరికా ఏదైతే ఆ గ్లోరీని పోగొట్టుకుందో దానికోసం మళ్ళీ మనం చేయాలి. ఇప్పుడు నా టెన్యూర్లో ఇలా జరగనివ్వను అనే ఒక మాట చాలా గట్టిగా చెప్తున్నారు ఆయన. నేను ఒప్పుకోను అనేది అన్నారు కదా ఆయన.
అవును, ఆయన చెప్పిన దాంట్లో ఒక అమెరికా పౌరుడిగా ఆయన్ని బాగా అప్రిషియేట్ చేస్తారు. మరి మనం భారతదేశం నుంచి భారతదేశంలో కూర్చొని ఆయన నిర్ణయాలను విశ్లేషిస్తున్నాం. మనకి తప్పుగా అనిపిస్తాయి కొన్ని, కొన్ని రైట్ అనిపిస్తాయి. రైట్. సో సేమ్ లాజిక్ ప్రధానమంత్రి మోడీ గారికి కూడా. కాబట్టి మనం అసలు దీని గురించి చాలా సీరియస్గా ఆయన చెప్పాడు నిన్న, ఏ యాక్షన్ ప్లాన్ రిలీజ్ చేస్తా, ఏ కంపెనీ ఓనర్లకి అమెరికాలో ఉన్న వాళ్ళకి ఆయన ఒక పిలిపిచ్చాడు. ఏమని? బాబు ఫస్ట్ ప్రిఫరెన్స్ అమెరికాలో పుట్టి పెరిగిన మన వైట్ అమెరికన్స్కి ఇవ్వండి, వైట్ అనే మాట కూడా వాళ్ళేదిలే, అమెరికన్స్కి ఇవ్వండి అని అన్నాడు. తర్వాతే ఈ చైనా కానీ, ఈ అమెరికా, ఈ ఇండియా కానీ, ఎందుకంటే ఇండియా వాళ్ళ దగ్గర బాగా బ్రెయిన్ పవర్ ఉంది, చైనా వాడి దగ్గర బాగా మ్యానుఫ్యాక్చరింగ్ పవర్ ఉంది, అక్కడ ఉత్పత్తులు చేస్తున్నారు. వీళ్ళేమో వీళ్ళ తెలివితేటలతో సైన్స్లో number 1 Indians, technology, trade, talent, engineering, mathematics, medicine ఏదైనా ఇండియా నెంబర్ 1. వాళ్ళకి కొద్దిగా తగ్గించండి, మన వాళ్ళకి ఎక్కువ ఇవ్వండి ఉద్యోగాల్లో అవకాశాలు, ఏ ఉద్యోగాల్లో ముఖ్యంగా అని అన్నాడు ఆయన. సో నేను దాన్ని తప్పట్లా, ఒక విశ్లేషకుడిగా చాలా రియలిస్టిక్గానే మాట్లాడాడు ఆయన. ఆయన దేశం యొక్క పౌరులకి మొదటి స్థానం ఇవ్వమన్నాడు. సో బట్ మనం ఏం చేయాలంటే, మనకి శ్రీరామ రక్ష ఏంటంటే మేడం, మన టాలెంటే, మన నాలెడ్జ్, మన స్కిల్, మన యాటిట్యూడ్, ఈ మూడు గుర్తుపెట్టుకోండి. Knowledge, skill, attitude. If you have all three in alignment, మన జ్ఞానము, మన నైపుణ్యత, మన దృక్పథము, ఈ మూడు కరెక్ట్గా మనము మ్యాచ్ చేయగలిగితే, మూడింటిని ఒక సమకోణంలోకి తీసుకురాగలిగితే ఎవడరా మనల్ని ఆపేది?
<laughs> అయితే యాక్చువల్గా దేశభక్తి మితిమీరినటువంటి జాతీయవాదంతో అక్కడ అమెరికా ఒక టాలెంట్ను కోల్పోతోంది అనే ఒక భావన, విశ్లేషణలు కూడా మొదలైపోయాయి కదా, ఏమంటారు దాని మీద?
కరెక్టే, టాలెంట్ని అమెరికా కోల్పోతుంది. మీకు ఇంకో మాట చెప్తాను కవిత మేడం, మీరు కూడా చాలా you are most educated and well qualified కవిత గారు. మీరు బరాక్ ఒబామా ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు, I'm just taking back you to Barack Obama, you know what did he say? ఏం చెప్పారు తెలుసా?
ఒక యూనివర్సిటీ గ్రాడ్యుయేషన్ సెరమనీలో ఆయన చీఫ్ గెస్ట్గా వెళ్ళి ప్రెసిడెంట్గా, ఇండియన్ స్టూడెంట్స్ని చూసి నేర్చుకోండి, వాళ్ళ మ్యాథమెటిక్స్, వాళ్ళ సైన్స్, వాళ్ళ మీద ఉన్న గ్రిప్పు, వాళ్ళ డిసిప్లిన్, వాళ్ళ dedication, they are becoming number one in the whole world. American students are lagging behind in science and technology, mathematics. You got to step up your performance అని అమెరికన్ కిడ్స్కి Barack Obama had given a caveat.
Yeah.
Caveat అంటే ఒక రకమైన warning. Otherwise Indian kids will take over, Indian kids will lead the way, they will become the leaders, you have to follow them, so better you catch up అని Barack Obama, the then president of the United States of America, అప్పుడు ఆ అమెరికన్ స్టూడెంట్స్కి ఒక గ్రాడ్యుయేషన్ సెరమనీలో యూనివర్సిటీలో చెప్పాడు.
Lead.
So what I'm trying to tell is, మన ఇంటెంట్ అంటే మన ఉద్దేశం, మన కంటెంట్ అంటే మన దగ్గర ఉన్న సబ్జెక్టు, మన క్యారెక్టరు, మన వ్యక్తిత్వం, మన ఇంటెంట్, కంటెంట్ అండ్ క్యారెక్టర్, ఈ మూడు, మన నాలెడ్జ్, మన స్కిల్, మన యాటిట్యూడ్, ఈ ఆరు పాయింట్స్ నెంబర్ వన్గా భారతదేశాన్ని రానున్న రోజుల్లో కూడా దిగ్విజయంగా నిలబెట్టగలిగిన సత్తా ఈ సిక్స్ పాయింట్స్కి మాత్రమే ఉంది. Better we follow these six points or six themes. We should have the knowledge, skill and good attitude. We should have the right kind of intent అంటే ఉద్దేశం, రైట్ కైండ్ ఆఫ్ కంటెంట్ అంటే subject, right kind of character అంటే వ్యక్తిత్వం. ఈ అలైన్మెంట్ జరిగినప్పుడు ప్రపంచంలో, విశ్వంలో ఉన్న పంచభూతాలు మొత్తం మనకు సహకరించి భారత్ని నెంబర్ వన్గా తీసుకెళ్తవి. భారత్ అంటే ఒక చిన్న అబ్రివేషన్ చెప్తాను మేడం, ఎందుకంటే మన I dream ప్రేక్షకులు చాలా స్మార్ట్గా మన ఇంటర్వ్యూని అప్రిషియేట్ చేయాలంటే చెప్పనా madam? Bharat, BHARAT, Bharat అంటే building a harmonious and audacious Raj to advance technology, to advance trade, to advance tourism, to advance talent and to decimate, destroy terrorism.
Yeah, please. Zero tolerance.
Zero tolerance towards terrorism. అంటే building a harmonious and audacious, అంటే హార్మోనియస్ అంటే అందరితో కలిసి పనిచేయాలి, అడాషియస్ అంటే ధైర్యంగా ఉండాలి. Building a harmonious and audacious Raj. Raj అంటే తెలుసు కదా, రాజ్యము. రాజ్య నిర్మాణం ఎలా జరగాలంటే అందరినీ కలుపుకొని పోవాలి, బట్ ధైర్యంగా ఉండాలి. ఆ రాజ్య నిర్మాణం దేనికోసం జరుగుతుంది? టు అడ్వాన్స్ వర్తకం,
Trade. Yeah.
ప్రతిభ, పాండిత్యం, పర్యావరణం అండ్ పర్యాటకం అండ్ టు స్టాప్ ఉగ్రవాదం. అది భారత్ అంటే నా అబ్రివేషన్.
బాగుంది, చాలా బాగుంది. ఇప్పుడు మనం భారత్ గురించి మాట్లాడుకున్నప్పుడు నిన్న ట్రంప్ ఇంకొక మాట అన్నాడు, గ్లోబలైజేషన్ని చాలా ఎక్కువగా మిస్యూజ్ చేస్తున్నట్టున్నారు, అది రాడికల్ గ్లోబలైజేషన్ లాగా మారిపోయింది, కొంచెం అలా ఆలోచించడం మానేయండి, మన కోసం, మన అమెరికన్స్ కోసం ఆలోచించండి.
I want thank you. You know what? Again you pull me back to the second core principle of what Trump spoke. మీ యొక్క టాలెంట్ బయటపడుతుంది మేడం, యాజ్ ఏ యాంకర్గా, యాజ్ ఏ హోస్ట్గా.
Thank you.
Seriously, first point ఏమో ఆయన మాట్లాడింది చెప్పారు. సెకండ్ పాయింట్ మీరు ఏం చెప్పారు ఆయన స్పీచ్లో? రెండో అంశం. మొదటి పాయింట్ ఏంటి? ఏఐ యాక్షన్ ప్లాన్లో ఆయన రిలీజ్ చేస్తా ఏఐ కంపెనీలకి ఆయన ఒక మెసేజ్ చెప్పాడు, give more opportunities to local Americans rather than the Chinese or Indians. Second point ఏం చెప్పారు? రాడికల్ గ్లోబలైజేషన్లో భాగంగా మనం ఎక్కువగా బయటికి చూస్తున్నాము, ఉన్న వాళ్ళని అయిన వాళ్ళకేమో ఆకుల్లో పెడుతున్నాము, కాని వాళ్ళకేమో కంచాల్లో పెడుతున్నాం. ఎలా ఉంది నా Telugu?
బాగుంది, చాలా బాగుంది.
బాగుందా? అయిన వాళ్ళకేమో ఆకుల్లో పెడుతున్నాం, కాని వాళ్ళకేమో కంచాల్లో పెడుతున్నాం. అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే, అయిన వాళ్ళు ఎవరు ఇక్కడ ఆయన ఉద్దేశం ప్రకారం అమెరికాలో పుట్టి పెరిగిన లోకల్ అమెరికన్స్, వాళ్ళకేమో ఆకులేసి పెడుతున్నాం, ఇస్త్రాకులు, అవి కూడా చిరిగిన ఇస్త్రాకులు.
అమెరికన్స్, లోకల్
కాని వాళ్ళు ఎవరు అంటే ఇటు అమెరికా, ఇటు చైనా వాళ్ళు, ఇటు ఇండియా వాళ్ళు, మన వాళ్ళు కాదు. అంటే ఆయన ఉద్దేశం అమెరికా పర్స్పెక్టివ్ ప్రకారం. వాళ్ళకేమో కంచాల్లో పెడుతున్నాం, అంటే మంచి మంచి వెండి పళ్ళాల్లో వాళ్ళకి భోజనం పెడుతున్నాం. In other words, you are doling out millions of dollars worth of projects on artificial intelligence, blockchain, IoT, big data, 5G, 6G or metaverse in the form of big, big projects. You are doling out to either Chinese or Indians. Don't do that. That's a strategic mistake. వ్యూహాత్మకంగా లాంగ్ టర్మ్లో అమెరికాలో చాలా నిరుద్యోగం పెరుగుద్ది, అశాంతి వచ్చిద్ది. కాబట్టి దయచేసి అమెరికాలో ఉన్న అమెరికన్స్కి ఫస్ట్ అవకాశాలు ఇవ్వండి అని ట్రంప్ ఈ రాడికల్ గ్లోబలైజేషన్కి అగేన్స్ట్గా అన్నాడు. అంటే ఏంటి రాడికల్ గ్లోబలైజేషన్ అంటే? గ్లోబలైజేషన్ అంటే అర్థం ఏంటి? ప్రపంచీకరణ. ప్రపంచీకరణ అర్థం అంటే ఏంటి? ఎక్కువ టాలెంట్ ఎక్కడ ఉంటే వాళ్ళని పిలిచి వాడుకోవటం, వాళ్ళతో వ్యాపారం చేయటం, గేట్లు ఏమి ఉండవు. రాడికల్ గ్లోబలైజేషన్ అనే మాట ఎందుకు వాడాడంటే, శృతి మించి మరీ ఎక్కువగా మీరు ప్రపంచానికి సంబంధించిన వాళ్ళందరినీ పిలుస్తున్నారు, మన వాళ్ళని తప్పితే, అంటే అమెరికన్స్ తప్పితే. సో ఆ రాడికల్ గ్లోబలైజేషన్ అంతొద్దు, లోకల్స్ని బాగా ఎక్కువ అవకాశాలు ఇవ్వండి, లేకపోతే మళ్ళీ నేను ఎలక్షన్ రిపబ్లికన్ పార్టీ ఎలక్షన్ గెలవదని ఇండైరెక్ట్గా చెబుతున్నాను. ఎందుకంటే ఈయన ఎదురు గెలవలేడు, ఓన్లీ టూ టర్మ్స్ అయిపోయినాయి కదా.
ఇక లేదు కూడా, అవకాశం కూడా లేదు.
మళ్ళీ ఇంకోటి ఏంటి, ఈయనకు ఒక మొగుడు తయారయ్యాడు. ఆ మొగుడు ఎవరు? Elon Musk.
Elon Musk.
America అని ఒక పార్టీ పెట్టి ఛాలెంజ్ చేస్తున్నాడు. సో ఇలాంటి పరిణామంలో, పరిస్థితుల్లో ట్రంప్ అంటే మనం దేన్నైనా మేడం, టెక్స్ట్ ఏం మాట్లాడాడు, కాంటెక్స్ట్, ఏ కాంటెక్స్ట్లో ఆ టెక్స్ట్ మాట్లాడాడు అనేది చాలా ఇంపార్టెంట్. ఆ కాంటెక్స్ట్ ఏంటి? ఏఐలో నెంబర్ 1 ఉన్న కంపెనీలు అందరూ ఓ చోట కూర్చున్నారు, ప్రపంచంలో కుబేర్లు అందరూ ఓ చోట కూర్చున్నారు. ఆ కాంటెక్స్ట్లో అమెరికాకు సంబంధించిన కుబేర్లు, అమెరికాకు సంబంధించిన ఏఐ కంపెనీలు, అమెరికా ఏఐ యాక్షన్ ప్లాన్ విడుదల చేసే సందర్భం, ఆ కాంటెక్స్ట్లో ఈ టెక్స్ట్ కరెక్ట్గా మాట్లాడాడు.
సో మనం వాళ్ళ గురించి వాళ్ళు ఆలోచించుకుంటున్నారు అని మనం అనుకుంటే సరిపోతుంది అంతే.
అంతే, నథింగ్ టు వర్రీ. మన ఏ జాబులు ఎక్కడికి పోవు. ఎందుకంటే చెప్పనా, ప్రైవేట్ కంపెనీలు ఎప్పుడు ప్రాఫిట్ మోటివ్తోనే ఉంటాయి కానీ ప్రెసిడెంట్ ట్రంప్ చెప్పాడు కదా అని ఇండియన్స్ని తీసుకోవటం మానివేయవు.
అంటే అవి అక్కడ లాబింగ్ కావచ్చు, ప్రెషర్ అనేది అప్లై చేస్తాయంటారా?
అంటే మేడం, మార్కెట్లో రెండే రెండు అంశాలు మేడం, డిమాండ్, సప్లై.
అవును.
ఎంత డిమాండ్ ఉంది, సప్లై ఎక్కడి నుంచి ఉంది. ఏఐకి బాగా డిమాండ్ ఉంది, దానికి సంబంధించిన సప్లై ఎక్కడి నుంచి ఉంది? ఇండియా నుంచి మాత్రమే ఉంది. ఎందుకు ఉంది అంటే ఇండియన్ స్టూడెంట్స్లో ఉన్న డిసిప్లిన్ కానీ, డిటర్మినేషన్ కానీ, talent in science, technology, engineering కానీ, ఇవన్నిటిని ఓవర్ నైట్ ఏ దేశము క్రియేట్ చేయలేదు. Rome cannot be built overnight. Same way Indian talent cannot be emulated or copied or built overnight by any other country in the world as of now. But as having said that, I would also like to say change is the only permanent thing. So రేపు మారచ్చు అది. I'm not saying Indians will always be top. No, as of now today, if we have the complacency factor, మనలో కనుక బద్ధకం పెరిగింది అనుకో, వేరే వాడు వచ్చి ఆక్యుపై చేస్తాడు ఆ స్పేస్ని. So we should never be lethargic or complacent. We should always be on our toes, ready to take the fight and then take over the science, technology, engineering, మ్యాథమెటిక్స్లో number 1గా ఉంటే చచ్చినట్టు ఏ కంపెనీ అయినా మనల్నే హైర్ చేయాల్సిన పరిస్థితులు క్రియేట్ చేయండి.
అనివార్య పరిస్థితి.
అనివార్య పరిస్థితులు క్రియేట్ చేయండి. If you can never catch or chase butterflies, better you build a beautiful garden so that butterflies will come and take rest or play in your garden.
So true. Thank you so much Ramesh garu.
Thank you, madam.
Usual గా చాలా క్లియర్ గా చెప్పారు with simple words. Thank you So much.
Thank you madam. జై హింద్ మేడం.